కవిత కృష్ణమూర్తి ఒక భారతీయ ప్లేబ్యాక్ శాస్త్రీయ గాయకురాలు. హిందీ, బెంగాలీ, కన్నడ, రాజస్థానీ, భోజ్పురి, తెలుగు, ఒడియా, మరాఠీ, ఇంగ్లీష్, ఉర్దూ, తమిళం, మలయాళం, గుజరాతీ, నేపాలీ, అస్సామీ, కొంకణి, పంజాబీ భాషలలో కవిత కృష్ణమూర్తి పాటలు పాడింది. ఆమె 4 Filmfare best female playback singer అవార్డులు గెలుచుకుంది. 2005లో కవిత కృష్ణమూర్తి పద్మశ్రీ పురస్కారాన్ని పొందింది. 1999లో ఆమె ప్రముఖ వయోలిన్ విద్వాంసుడు ఎల్. సుబ్రహ్మణ్యంను వివాహం చేసుకుంది. బెంగళూరులో నివసిస్తోంది. కవిత కృష్ణమూర్తి శారద కృష్ణమూర్తి దంపతులకు జన్మించారు. కవిత కృష్ణమూర్తి తన అత్త ప్రోతిమా భట్టాచార్య ప్రోత్సాహంతో కవితా కృష్ణమూర్తి సంగీతం నేర్చుకోవడం మొదలుపెట్టింది. ఆమె శాస్త్రీయ గాయకుడు బలరాం పూరి మార్గదర్శకత్వంలో హిందూస్థానీ శాస్త్రీయ సంగీతంలో నేర్చుకోవడం మొదలుపెట్టింది. 8 ఏళ్ల వయసులో కవిత కృష్ణమూర్తి సంగీత పోటీలో బంగారు పతకం సాధించింది. కవిత కృష్ణమూర్తి 1960ల మధ్యలో న్యూ ఢిల్లీలో జరిగిన ఇంటర్ మినిస్ట్రీ క్లాసికల్ పోటీలో పాల్గొని అనేక పతకాలను గెలుచుకుంది. 2008లో ముంబైలోని నెహ్రూ సెంటర్లో జరిగిన పంచకన్య బెంగాలీ కవితా కార్యక్రమంలో కవితా కృష్ణమూర్తి ఆమె కళాశాల రోజుల్లో సంగీత స్వరకర్త గాయకుడు హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో లతా మంగేష్కర్ సహ గాయనిగా 1971లో బెంగాలీ చిత్రం శ్రీమాన్ పృథ్వీరాజ్లో ఒక పాటను పాడే అవకాశం లభించింది. 14 సంవత్సరాల వయసులో కవిత కృష్ణమూర్తిగారు సినిమాలలో పాటలు పాడటానికి ముంబై వెళ్ళింది. కాదంబరి 1976లో విలాయత్ ఖాన్ స్వరకల్పనలో ఆమె తన మొదటి పాటను పాడింది. ఈ పాట ఆయేగా ఆనేవాలా, లతా మంగేష్కర్ పాడిన మహల్ 1949 సూపర్ హిట్ పాట యొక్క రీమేక్ షబానా అజ్మీపై చిత్రీకరించబడింది.